Indiramma ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో 40 మందికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ఈ అప్డేట్ ఎక్కడి నుంచి వచ్చింది, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో, అలాగే ఎవరికైతే ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు పత్రం అయితే ఇంకా రాలేదో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీని ద్వారా మనకు ఎంతమంది ఇంకా రాలేదు, అలాగే దీనికి సంబంధించిన మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నారు అనే దాని గురించి తెలుస్తుంది. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. డిచ్పల్లి గ్రామీణం ప్రజాప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పేసి అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం అలాగే చేసి ఇస్తుందని, అంతేకాకుండా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కాటపల్లి నగేష్ రెడ్డి చెప్పారు. బుధవారం డిచ్పల్లి మండలం ముల్లంగి గ్రామంలో 40 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు సంబంధించిన పత్రాలను పంపిణీ చేశారు. అలాగే ఒకరికి ఇంటి పూజ కూడా చేసి అనంతరం నగేష్ రెడ్డి మాట్లాడారు. ప్రతి లబ్ధిదారుడి ఇంటికి నిర్మాణంపై అవగాహన కల్పించినట్లు పేర్కొన్నారు. అలాగే నిబంధనల ప్రకారం ఇంటిని నిర్మించుకున్న వారికి సకాలంలో డబ్బులు బ్యాంకు ఖాతాలో వేస్తామన్నారు. అదేవిధంగా ఇళ్ల మంజూరుకు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డి, అలాగే రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి సందర్భంగా లబ్ధిదారులకు కృతజ్ఞతలు తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.